అందరికీ నమస్తే అండి. జోకర్ గాళ్ళు అందరూ సాక్షిలోనే ఉన్నట్టున్నారు. ఒక మాట ఒకటి ఖచ్చితంగా మాట్లాడరండి. ఇప్పుడు ఒక డిబేట్ పెడతారు, ఆ డిబేట్లో ఒక్కొక్కడు ఒక్కొక్కలా చెప్పుకుంటా పోతారు. ఈశ్వర్ గడు ఒక మాట, తాగుబోతు ప్రసాద్ ఒక మాట, ఆ వెంకటరెడ్డి గడు ఒక మాట, కేఎస్ ప్రసాద్ అయితే ఆ నోట్లు ఆ సిట్ అధికారులు సీజ్ చేసిన పదకొండు కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ నోట్లు అసలు ఒరిజినల్ నోట్లు కాదంటాడు. ఇప్పటి నోట్లు కాదు, రెండు వేల పదహారులో నోట్ల రద్దు చేశారు కదా, అప్పుడు నోట్లు అవి, అవి మిఠాయి నోట్లు అంటాడు. ఈశ్వర్ గారు వచ్చేసి ఇంక డైరెక్ట్గా వెంకటేష్ నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, ఈ డబ్బులు ఈ లిక్కర్ స్కామ్ గురించి ఇవన్నీ వదిలేసాడు. అంటే విచి చిత్ర విచిత్రమైన డిబేట్లు అన్నమాట. ఒకసారి ఈశ్వర్ గారు ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి. పది ప్రశ్నలు అంటాడు కదా, ఆ పది ప్రశ్నలు వినిపిస్తా.
మద్యం కేసులో రెండో వీడియోతో లేని ఆధారాలు సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్న వేళ మనకు కొన్ని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఆ ప్రశ్నలు ఏంటో ఒకసారి స్క్రీన్ పైన చూద్దాము, తర్వాత డిబేట్ లోకి వెళ్దాం. ఎస్,
ఓకే,
ఒకసారి ఆ క్వశ్చన్స్ ప్లే చేయండి. మత్తు కథా చిత్రం వెంకటేష్ నాయుడుకి చంద్రబాబు లోకేష్ తో సన్నిహిత సంబంధం ఉన్న మాట నిజం కాదా? క్వశ్చన్ నెంబర్ టూ, మద్యం స్కామ్ సొమ్ముతో జల్సాలంటూ ఎల్లో మీడియాలో తప్పుడు ప్రచారం చేసింది వాస్తవం కాదా? క్వశ్చన్ నెంబర్ త్రీ,
నువ్వు చెప్పే నిజాలరా. ఇక నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి మీరు మాత్రమే నిజాలు మాట్లాడతారు, మిగిలిన వాళ్ళందరూ కూడా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడడానికైనా సిగ్గుండాలండి. వీడియోలు కనబడుతున్నాయి, ఫోటోలు కనబడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎంత సన్నిహితుడో అందరికీ తెలిసిందే. ఇక్కడ ఫోటోలు దిగారట. ఇగో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి దగ్గర సంబంధం ఉన్న వ్యక్తి కాదా, జల్సాలు చేయలేదా, రకరకాల వాదన మాట్లాడు.
వెంకటేష్ నాయుడు సీఎం రమేష్ కు చెందినటువంటి చార్టర్డ్ ఫ్లైట్ లో ప్రయాణించింది నిజం కాదా?
నిజమే.
సమాధానం చెప్పాలి వీటన్నిటికీ. క్వశ్చన్ నెంబర్ ఫోర్, బీజేపీలో ఉన్నప్పటికీ సీఎం రమేష్ ఎప్పటికీ చంద్రబాబు మనిషే అన్నది వాస్తవం కాదా? నెక్స్ట్, మధు క్రియేషన్ సంస్థ పద్దెనిమిది లక్షలు పెట్టి ఆ చార్టర్డ్ ఫ్లైట్ బుక్ చేసింది నిజం కాదా? ప్రజల రక్త మాంసాలతో బుక్ చేసుకున్నారట. రామోజీరావు గారి ఆత్మ రాస్తుంది. రైట్.
అవన్నీ కాదురా. ఇప్పుడు ఆ వెంకటేష్ నాయుడు వీడియో ఏదైతే ఉందో, ఆ డబ్బులు లెక్క పెట్టే వీడియో, అది నిజమా కాదా? నిజమే కదా. ఆ వీడియో అయితే నిజమే కదా. మనం ముందు ఏమని మాట్లాడాం, తర్వాత ఏమని మాట్లాడుతున్నాం, మరి రెండు మాటలు మాట్లాడకూడదు ఈశ్వర్గా. వెంకటేష్ నాయుడు ఎక్కడికి వెళ్ళాడు, ఎవరితో తిరిగాడు, ఏం చేసాడు, ఆ ఫ్లైట్ ఎవరిది, ఎవరు బుక్ చేశారు, ఇవన్నీ సెకండరీ. తర్వాత ముందు ఆ లెక్కించిన డబ్బు ఏదైతే ఉందో అది ఎవరి సొమ్ము, ఎవరికి పంపించారు, ఆ ఎవరికి వీడియో పంపించారు, అసలు అది కదండి సబ్జెక్టు. అది వదిలేశారు. అది వదిలేసి మిగిలిందంతా సోదంతా చెప్పుకోతున్నాడు ఇక్కడ.
వెంకటేష్ నాయుడు టీడీపీ నేతలకు అత్యంత సన్నిహితంగా మెలిగిన మాట వాస్తవం కాదా? క్వశ్చన్ నెంబర్ సెవెన్, రెండు వేల ఇరవై మూడు మే నుంచి చలామణిలో లేని రెండు వేల నోట్ల కట్టలను మద్యం స్కామ్ సొమ్ము సొమ్ముగా చిత్రీకరించింది నిజం కాదా? క్వశ్చన్ నెంబర్ ఎయిట్, చలామణిలో లేని రెండు వేల రూపాయల నోట్లను రెండు వేల ఇరవై నాలుగు మే ఎన్నికల్లో పంచారని, ఇది రెండు వేల ఇరవై మూడు మేలోనే ఆగిపోతే ఆ నోట్లు తీసుకొని వచ్చి రెండు వేల ఇరవై నాలుగు మే ఎన్నికల్లో పంచారంట. అంటే ప్రజలు గొర్రెలు అనుకుంటున్నారా ఏంటి వీళ్ళు? మనం ఏమి రాసినా నమ్మేస్తారనుకుంటున్నారు. ప్రజలు విజ్ఞులు, ఆలోచించగలిగిన జ్ఞానం
అవును, మేము చెప్పేది కూడా అదే. ఆ క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఎయిట్ రెండు ఒకటే. చలామణిలో లేని రెండు వేల రూపాయల నోట్లు వాటిని తీసుకొచ్చి ఎన్నికల్లో పంచారని చెప్పేసి అని అంటున్నారు అనేది మీ వాదన. ఆ వీడియో ఎన్నికల సమయం నాటిది అని గ్యారంటీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో కదా ముఖ్యమంత్రి అయ్యాడు కదా, రెండు వేల ఇరవైలో అవ్వచ్చు, ఇరవై ఒకటిలో అవ్వచ్చు, ఇరవై రెండులో అవ్వచ్చు, ఇరవై మూడులో అవ్వచ్చు. ఆ వీడియో ఎన్నికల ముందుది అని చెప్పేసి గ్యారంటీ ఏంటండి? మీరు మద్యం పాలసీని మీరు అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మార్చేశారు కదా. మీరు అప్పటి నుంచే ఓన్లీ క్యాష్ తీసుకోవడం మొదలు పెట్టారు కదా. సర్క్యులేషన్లో లేదు రెండు వేల రూపాయల నోటు కరెక్టే, కానీ పూర్తిగా రద్దు చేయాల. ఇవాళ నీ దగ్గర రెండు వేల రూపాయల నోటు ఉంటే నువ్వు వెళ్ళి ఆర్బీఐ కార్యాలయానికి వెళ్ళి మార్చుకోవచ్చు, నీకు ఆ వెసులుబాటు ఉంది ఇవాళకే కూడా. ఇక్కడికి వచ్చి చలామణిలో లేదు, వేల కోట్ల రూపాయలు దోచేసినాడు, ఏదైతే ఏముంది దాచిపెట్టుకున్నారు, అడ్డంగా దొరికేశారు. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు, రకరకాల ఉపన్యాసాలు చెప్పకూడదు ఈశ్వర్గా. ఆ ఏడో క్వశ్చన్ ఎనిమిదో క్వశ్చన్ రెండు ఒకటే.
ఉంది, ఆలోచిస్తారు. మీరు ఆలోచించండి కరెక్ట్ గా రాస్తున్నారా లేదని. చలామణిలో లేని రెండు వేల రూపాయల నోట్లను రెండు వేల ఇరవై నాలుగు మే ఎన్నికల్లో పంచారని దుష్ప్రచారం చేసింది వాస్తవం కాదా? నెక్స్ట్ క్వశ్చన్, పదకొండు కోట్ల కట్టుకథ బెడిసి కొట్టగానే నోట్ల కట్టలతో వెంకటేష్ నాయుడు వీడియో రిలీజ్ చేసింది నిజం కాదా? Question number ten, Rajakesh Reddy, Vijayender Reddy, Venkatesh Naidu అంతా ఆ నాయుడు గారి కుటుంబమే అన్నది వాస్తవం కాదా?
ఇంకా బాగుందిరా బాబు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు అని చెప్పి చెప్పేసాను, ఇంకా చెప్పాను ఇంకా అది కూడా ఎందుకు. ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తేరా, సరిపోద్దా ఇంకా హ్యాపీయా? ఊరికే ఐదేళ్ళు రెస్ట్ తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చేత ఒక పార్టీ సపరేట్గా పెట్టించి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసాడు చంద్రబాబు, సరిపోద్దారా హ్యాపీయా? జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు గారికి చెంచా, ఓకేనా? మాట్లాడడానికి కాస్త సిగ్గుండాలండి. మనం ఏం మాట్లాడుతాం, జర్నలిస్ట్ పైగా ఇడు అసలు ఆ ఇంగిత జ్ఞానం అనేది లేనే లేదు, ఉండనే ఉండదు. ఇంకొక మేధా ఉన్నాడు, ఆ వీడియో కూడా ఈ వీడియోలోనే వినిపించేస్తా. ఇంతకుముందు సపరేట్గా ఒక వీడియో చేశాను, వీడియో తాగిపోతాడు కేఎస్ ప్రసాద్. విశ్లేషణ ఏంటంటే ఆ దొరికిన డబ్బు ఇప్పుడు దాకా ఈడు ఏమని చెప్పుకొచ్చారు, ఆ దొరికిన డబ్బు సంగతి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు, మాట్లాడలేదు. ఈడు ఆ పదకొండు కోట్ల రూపాయలు ఒరిజినల్ వీడియో కాదంటాడు, ఒరిజినల్ నోట్లు కాదంటాడు. అవి ఇప్పుడు రెండు వేల పదహారులో నోట్ల రద్దు చేశారు కదా, పాత ఐదు వందల రూపాయలు ఆ నోట్లని మాట్లాడతాడు. ఈ వీడితో రకమైన వితండవాదం, అందరూ ఒక దారి అయితే వీడిదో ఒక ఈడి దారి. మరి నే జోడించు కొట్టలో అర్థం కావట్లా. ఒకసారి ఆడేమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ప్రసాద్ గారు, జూలై ముప్పైన ఒక వీడియో పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వీడియో ఒకటి చూపించారు. మూడు రోజులు గ్యాప్ ఇచ్చారు. ఆ వీడియోది కోర్టులో అడిగేటప్పటికి అక్కడి నుంచి పారిపోయారు. ఇవన్నీ చూసిన తర్వాత మూడు రోజులకి ఆగస్టు రెండున రెండో వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో ఏముందంటే రెండు వేల రూపాయల నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి. రెండు వేల రూపాయలు లేదు కదా, అది ఎప్పుడో చలామణిలో ఆగిపోయాయి కదా అని వైఎస్ఆర్సీపీ అడిగితే దానికి ఎక్కడా లేదు,
అన్నీ ఆడే చెప్పేస్తున్నాడు. క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆడే చెప్పేస్తున్నాడా?
జల్సాలు చేశారు, లేకపోతే ఇక్కడ ఫోటోలు దిగారు, ఇవన్నీ చూపిస్తూ వస్తున్నారు. కోర్టుకి ఈ రెండు వీడియోలు ఈ కేసుకి సంబంధించి సమర్పిస్తే ఇది కేసు మీద ప్రభావం చూపిస్తుందా, తుస్సుమంటుందా?
వాడికేం తెలుసు బాయ్, నాకు అర్థం కావట్లా. ఆడికి నైంటీ ఎత్తేనే కానీ నోటని మాట రాదు. అసలు ఆడికేం తెలుసు కోర్టులో కేసు నిలబడద్దా నిలబడద్దా అనేది ఆడికేం తెలుసు. ఆడికే ఏదైనా ఒక స్క్రిప్ట్ ఇస్తే ఒక పొద్దుల పుస్తకం మీద రాసిస్తే ఆడు చెప్తాడు. ఆడు ఆడికేం తెలుసు అని చెప్పి నువ్వు వాడిని అడుగుతున్నావు. ఆడేమన్నా అడ్వకేటా, లేదంటే ఉన్నతమైన చదువులు చదువుకున్న వ్యక్తా? తాగుబోతుని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి ఈ కేసు అసలు కోర్టులో నిలబడద్దా నిలబడద్దా అంటే ఇప్పుడు వాడు తాడు బంగారం లేకుండా మాట్లాడతాడు. అన్నీ మిఠాయి మాటలు మిఠాయి పొట్లం అంటాడు, లడ్డూలు అంటాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
ప్రభావం ఆల్రెడీ చూపించేసింది. మీరు అర్థమవుతుందో లేదో, ఈయన ఒక ట్రంప్ కార్డు కింద వాడారు వెంకటేష్ నాయుడిని.
ఓకే
ఆల్రెడీ డిజోనింగ్ స్టార్ట్ అయిపోయింది. మీకు డిజోనింగ్ స్టార్ట్ అవ్వబట్టే రెండో ట్రైల్ అండ్ ఎర్రర్లో రెండు వేల నోట్లు ఉన్న పనికిమాలిన చెత్తను తీసుకొచ్చి పెట్టారు. మీకు ఇక్కడ ఇందులో
అది పనికి మాల చెత్త అంట. ఆ రెండు వేల నోట్ల రూపాయలు ఆ వీడియో ఏదైతే ఉందో, వెంకటేష్ నాయుడు వీడియో ఏదైతే బయటకు వచ్చిందో అందులో ఒక నాలుగైదు కట్టలో లేదంటే ఒక పది కట్టలో ఎన్నో రెండు వేల నోట్ల రూపాయలు ఉన్నాయి, లేదని కాదు. మిగిలిన అన్నీ కూడా ఐదు వందల రూపాయల నోట్లే, కొత్తవే, ఇప్పుడవే, చలామణిలో ఉన్నవే కదా. దాని సంగతి పక్కన పెట్టేసి మొత్తం రెండు వేల రూపాయల నోట్లని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇంకో దరిద్రం వినిపిస్తా చూడండి.
గమనించవలసిన విషయం ఏంటంటే, ఫస్ట్ మీకు దొరికిన పదకొండు కోట్లు కూడా మిఠాయి నోట్లే అవి. మోడీ గారు ఎత్తేసిన డబ్బులు అవి.
అగో
మనం అందరం నోట్ల మట్టి కొట్టిన డబ్బులు ఉన్నాయి కదా, అది ఫస్ట్ లేపేసిన నోట్లు అవి.
ఏవి ఫస్ట్ పదకొండు?
అంటే ఇది డిమానిటేషన్లో ఐదు వందల నోట్లు రద్దు చేశారు, పాత నోట్లు.
అవును.
అవి బయటికి డెనామినేషన్ చూపించమంటే అదే తాత్సారం.
నిన్ను ఏ చెప్పించు కొట్టాలరా అసలు. ఒరే పాత నోట్ల అంత స్పష్టంగా అధికారులు వీడియో తీసి చేత్తో పట్టుకొని మరీ చూపిస్తూ ఉంటే అవి పాత నోట్ల చూస్తావా? అసలు సబ్జెక్ట్ ఏంటని తెలుసుకుంటావా? ఏం జరిగింది ఏంటని తెలుసుకుంటావా? లేదంటే ఓ నైంటీ ఇయర్స్ వచ్చి మాట్లాడతావా? అంత క్లియర్గా స్పష్టంగా కనబడుతూ ఉంటే కొత్త నోట్లు అంత క్లియర్గా కనబడుతుంటే వాటిని తీసుకెళ్ళి పాత నోట్లు రకరకాల స్టోరీలు చెప్పుకొచ్చారండి మొన్నటి వరకు. మాయి కాదని ఒకడు, మాకు సంబంధం లేదని ఒకడు, రాజకేశ్ రెడ్డికి సంబంధం లేదని ఒకడు. స్టార్టింగ్లో వీడియో బయటికి రాగానే రాజకే రాజకేశ్ రెడ్డికి సంబంధం లేదు, ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేశారు అన్నారు. తర్వాత రాజకేశ్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మనిషే, కేశినేని నానికి వ్యాపారాల్లో లావాదేవీలు ఉన్నాయి వాళ్ళ మనిషే అన్నారు. ఇవాళ వచ్చేసేమో అవి అసలు పాత నోట్లు కొత్త నోట్లు కాదు అంటున్నాడు. ఈ వెంకటేష్ నాయుడికి సంబంధించిన డబ్బులు అదే వీడియోలు ఏదైతే బయటకు వచ్చినాయో ఆ సొమ్ము, అలాగే సిట్ అధికారులు సీజ్ చేసిన పదకొండు కోట్ల రూపాయలు దాని గురించి ప్రస్తావించట్లా, మిగిలినవన్నీ మాట్లాడుతున్నారు. అసలు చిన్న లాజిక్ అడిగిన దానికి సింపుల్గా ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పంటారంటే ఇవాళ కూడా సమాధానం చెప్పట్లేదు.
మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? దాని ఒక్కదానికి సమాధానం చెప్పమనండి. ఆ ఒక్కదానికి ఇగో మేము ఈ కారణాల చేత మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు మేము పెట్టలేకపోయాము, ఇది రీజను, ఎందుకు పెట్టలేదు అని గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, లేదంటే శాఖల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, లేదంటే ఆ శాఖకు సంబంధించిన మంత్రి కానీ, అసలు ఆ మంత్రి మాట్లాడాలి. డమ్మీ క్యాండిడేట్ని పెట్టారు మంత్రి కింద నారాయణ స్వామిని కదా. ఏమీ తెలియదు, ఏ డొల్లా. ఇప్పటి వరకు నూరెత్తి మాట్లాడితే ఒట్టు. డమ్మీ మంత్రిని పెట్టుకుని మన ఇష్టానుసారంగా దోచేసాం. ఇవాళ వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు, పకోడీకారులు ఏమన్నా అంటే మళ్ళీ ఎదురు దాడి, అలా జరిగింది ఎలా జరిగింది, అసలు దొరికిన సొమ్ము గురించి మాట్లాడకుండా, అసలు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదో చెప్పకుండా. సరే, ఇవి డిజిటల్ పేమెంట్లు కూడా వద్దండి, దాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. గత ప్రభుత్వంలో, ప్రభుత్వం ఇదే కదా, గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసాడు కదా, రాష్ట్రంలో ఏ మద్యం అమ్మారు? ఐదేళ్ళు మీరు మద్యం అమ్మారు కదా, ప్రభుత్వ దుకాణాలు పెట్టి ప్రభుత్వం మద్యం అమ్మింది కదా, మీరు ఏ మద్యం అమ్మారు, ఏ బ్రాండ్లు అమ్మారు, ఏ బ్రాండ్ ఎంతకు అమ్మారు, అది బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఇగో మేము ఈ బ్రాండ్ ఎంతకు అమ్మాము, ఈ బ్రాండ్ ఎంతకు అమ్మాము, పక్క రాష్ట్రంలో ఈ బ్రాండ్ ధర ఎంత, సేమ్ ధర ఇక్కడ కూడా ఉంది, ఒక రూపాయి కూడా ఎక్కువ తీసుకోలేదు, ఎక్స్ట్రా తీసుకోలేదని మీరు ఆ పని చేసి చెప్పండి. ఒక వీడియో పెట్టండి, ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి. ఏ బ్రాండ్లు ఎంతకు అమ్మారు, బ్రాండ్లు ఏమి అమ్మలేదుగా, పచ్చి మందు అమ్మేశారు. ఐదు సంవత్సరాలు పచ్చి మందు అమ్మేశారు, స్పిరిట్ అమ్మేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుకున్నారు. వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోయినా పర్వాలేదు, మనకు మాత్రం రాబడి రావాలి, వేల కోట్ల రూపాయలు మనం దోచేసుకోవాలి కదా. మందా అండి అది, స్పిరిట్ కాదు. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపొద్దున ఉండేది కాదు. ఎవడెళ్ళి కొన్నా, అలవాటు ఉన్న ఏ ఒక్కడు వెళ్ళి మద్యం దుకాణానికి వెళ్ళి మద్యం కొన్నా, వందది ఉందా, మూడు వందలది ఉందా, రెండు వందలు ఉందా, నూట ఎనభైది ఉందా, రెండు వందల ఇరవై ఐదు ఉందా, ఇలాగా రేట్లు చెప్పి కొనుక్కోవడం తప్పితే ఇదిగో పలానా బ్రాండ్ది ఉందా అని ఎవడైనా కొన్నాడా? పోనీ మీరు చెప్పగలుగుతారా మేము నికరంగా ఇగో ఈ బ్రాండ్స్ని గత ఐదేళ్ళు ఇవే బ్రాండ్స్ని మేము అమ్మామని చెప్పేసి అని చెప్పలేరు. ఇక్కడికి వచ్చి ఎందుకు ఈ పనికి మన సోలు మాట్లాడని అడుగుతున్నా. జనాలు అంత గొర్రెలేం కాదు. మీరేం ఉపన్యాసాలు చెప్పి తిమ్మిని బొమ్మించేసి అడిదిడి తిప్పి ఇడిదడి తిప్పి ఆ జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు సుద్దపూస ఇలాంటి మాటలు వద్దు దయచేసి. జనాలు అన్నీ గమనిస్తున్నారు, మన వాళ్ళు ఏం చేశారు, ఎంత తినేశారు, ఎంత రోతగా పరిపాలించారు అనేది జనానికి ఒక క్లారిటీ ఉంది. మీరు వచ్చి ఇలాంటి ఉపన్యాసాలు తగ్గితే బాగుంటుంది. కేఎస్ ప్రసాద్ నీకు మళ్ళీ చెప్తున్నా, తెలియకపోతే తెలియదు అని చెప్పేసి సైలెంట్గా కూర్చో, ఏది పడితే అది మాట్లాడమాక. మాట్లాడితే ఇలా దొరికేసినప్పుడు ఉన్న విలువ పోతాయి. చచ్చి ఈడు విశ్లేషకుడు ఏంట్రా బాబు అన్న ఫీలింగ్ కలిగేస్తూ ఉంటుంది మాకు. ఇంకెప్పుడు కూడా ఆ ఈశ్వర్తో ఈశ్వర్ గారితో కలిసి డిబేట్లో కూర్చోమాక.